ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభాలు తెలియజేస్తూ ఈ యొక్క రాత్రి కాల సమయంలో మీ కొరకై తిరిగి వర్తమానం అందించడానికి ప్రభు సహాయపడుతున్నాడు. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేంగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరి ఒకసారి మీ మాటలు ధ్యానించబోతుండగా దాసుని అభిషేకించి శ్రేష్టమైన మాటలు దయచేయమని, అనేకులు విని వాటిని గ్రహించి మీరు రాకడ కొరకే సిద్ధపాటులో సహాయం చేయమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి అంధకార శక్తులు డిస్టర్బెన్స్ తొలగించమని ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినాల్లో మనము యుగాల గురించి మనము అనేక విషయాలు ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో చెప్పినటువంటిది మొదటి యుగము, దానిని నిష్కల్మష యుగం అంటారు. ఆది కాండంలో మరి ఆదాము అవలు పాపం చేసేంత వరకు కూడా నిష్కల్మష యుగం అని దానికి పేరు పెడుతూ వచ్చారు. ఆ తర్వాత పాపం చేసిన తర్వాత ఆది కాండం మూడో అధ్యాయం నుండి మరి దాదాపుగా పదకొండు అధ్యాయాల వరకు కూడా దీన్ని ఏమన్నారంటే మనసాక్షి యుగము అని అన్నారు. మనసాక్షి యుగము అంటారు. ఈ మనసాక్షి యుగం అయిన తర్వాత మళ్ళా మూడో యుగాన్ని గురించి ధ్యానిస్తూ వచ్చాం. అది పదకొండు అధ్యాయంలో మానవాభరణ యుగము లేక మానవుని యొక్క పరిపాలన యుగం అని దాన్ని చూస్తూ వచ్చాం. ఆ తర్వాత మనం గమనించినటువంటి మాట మరి పన్నెండు అధ్యాయంలో, ఆది కాండం పన్నెండు అధ్యాయంలో అక్కడ వాగ్దాన యుగం అనేది స్టార్ట్ అవుతూ వచ్చింది. అనగా దేవుడు చేసినటువంటి వాగ్దానము ఆ యుగాన్ని గురించి మనం చూస్తూ వచ్చాం. తదుపరి అదైపోయిన తర్వాత మరి అక్కడ ఆది కాండము పన్నెండు అధ్యాయం నుంచి మరి తిరిగి మోషే కాలం వరకు కూడా, అనగా నిర్గమకాండం ఇరవై అధ్యాయం వరకు కూడా ఆ యొక్క వాగ్దాన యుగము కంటిన్యూ అవుతూ వచ్చింది. అప్పటికి కుటుంబాలుగా ఉన్నటువంటి వారు ఒక జనరేషన్గా లేకపోతే ఒక ప్రజానీకంగా ఒక జనముగా తయారవుతూ వచ్చారు. ఇప్పుడు ఆ జనమందరికీ ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తూ, ఎవరు ఏం చేయాలో అది చేస్తూ, ప్రేమను కోల్పోయి ద్వేషించుకుంటూ ద్వేషించుకుంటూ మరి స్వార్థం పెంచుకొని చేయరాని కార్యాలు చేస్తూ సొంత దేవుళ్ళను తయారు చేసుకొని భక్తిని విడిచిపెట్టేసి వ్యభిచార సంబంధమైన కార్యాలు, యుద్ధాలు, హత్యలు చేసుకొని చనిపోతుంటున్నారు ప్రజలు.
అందుకొరకు వీళ్ళని సరి మార్గంలో నడిపించాలంటే ఏంటని ఆలోచన చేసి దేవుడు ధర్మశాస్త్రాన్ని పెట్టాడు. ఆ ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలు, కొన్ని కట్టడాలు, కొన్ని మరి విధులు పెట్టాడు. ఎందుకంటే మానవులను సరిచేయడానికి కొరకై ప్రతి కుటుంబము, తర్వాత ఆ యొక్క పరిపాలనా వ్యవస్థ అందరూ కూడా మరి సరిగా ఉండే నిమిత్తమై ఈ ధర్మశాస్త్రాన్ని దేవుడు పెట్టాడు. అయితే ధర్మశాస్త్రము పెట్టిన తర్వాత అయినా సరే మానవులు సరిగా ఉన్నారా అంటే లేరు వాళ్ళు. నిన్ను దేవుడు దేవుని లెక్క చేయకుండా, ధర్మశాస్త్రాన్ని లెక్క చేయకుండా, ఆజ్ఞ లెక్క చేయకుండా, యథారాజా తథా ప్రజ అన్నట్లుగా అందరూ ఒకే రకంగా పెద్దలు ఎలాగున్నారో పిల్లలు అలాగనే, స్త్రీలు ఎలాగున్నారో పురుషులు పురుషులు ఎలాగున్నారో స్త్రీలు, ఇవన్నీ కూడా పెట్టుకొని వారు దేవునికి ఎంతో కోపం తీసుకొచ్చి మరి ఎన్నో రకాలుగా బాధపడుతూ వచ్చారు. అప్పుడు దేవుడు ఆలోచన చేసి, ఇలాగైతే లాభం లేదు, వీడికి ఇంకొక మార్గాన్ని చూపిస్తాను, ప్రేమ మార్గం చూపిస్తాను. అనగా ఇప్పటి వరకు ధర్మశాస్త్ర కాలంలో ఎవరు తప్పు చేసినా, వారు యవనస్తులైనా, పెద్దవారైనా, చిన్నవారైనా, రాజులైనా, ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏం చేశాడంటే శిక్షిస్తూ వచ్చాడు. వారి కఠినమైనటువంటి శిక్షలు ఇచ్చాడు. కొన్ని స్థలాల్లో మరణాలు, కొన్ని స్థలాల్లో తెగుళ్ళు, కొన్ని స్థలాల్లో యుద్ధాలు, కొన్ని స్థలాల్లో భూకంపాలు, కొన్ని స్థలాల్లో కరువులు, రకరకాలైనటువంటి విషయాలు చూస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, ఈ ధర్మశాస్త్రం ఇలాగే ఉంటే లాభం లేదు, ప్రజలు మరి అందరూ కూడా చనిపోతున్నారు, వారి జీవితాలు మారలేదు. పోనీ ప్రేమ చూపిస్తామన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆయన కృపాకాలంలో మత్తయి సువార్త నుంచి కృపాకాలం ప్రారంభించబడింది. ప్రభుయేసు క్రీస్తు వారు జన్మించిన మరి మత్తయి సువార్త ఒకటి అధ్యాయం ఇరవై ఒకటో వచనమును పాపులను రక్షించుటకు ప్రభుయేసు క్రీస్తు వారు వచ్చారు. కాబట్టి ఆయన వచ్చిన ఉద్దేశం పాపులను రక్షించాలని. అందుకనే కృపాకాలము, ఇది రక్షణ కాలము, పాపాలు క్షమించబడే కాలము. ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని అతిక్రమం చేసినా, ఎన్ని అవినీతి కార్యాలు చేసినా, దేవునికి అంత వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనం చేసినప్పటికీ కూడా ప్రభు మనం క్షమించినటువంటి కాలము, దీన్ని కృపాకాలము అని అన్నారు, రక్షణ కాలము అని అన్నారు. ప్రభు ప్రేమ చూపించినటువంటి కాలం. అందుకొరకే మన కొరకై మన పాపాలను, మన శిక్షను, మన సమస్తమైనటువంటి తీర్పును ఆయన కలువరి శిలువలో భరించాడు. కాబట్టి ఇప్పుడు ఆ శిక్ష మన నుంచి కొట్టివేసేసాడు, ఆ మరణం మన నుంచి తొలగించేశాడు, ఆ యొక్క భయంకరమైనటువంటి అగ్నిగుండం మనకు దూరం చేస్తూ వచ్చాడు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ కృపాకాలం ఎలాగా కొనసాగుతూ నేటి వరకు కూడా మనమందరం కృపాకాలంలోనే ఉన్నాం. దీనిని కృపాయుగము అని అన్నారు. కృపాయుగం అంటే క్షమాపణ యుగము, ప్రభు ప్రేమ చూపించిన యుగము, ప్రభు త్యాగం చూపించిన యుగము. మీరు ఎన్ని పాపాలు చేసినా నా కుమారులారా, నా కుమార్తెలారా, మీరు నా సృష్టి కాబట్టి మీరు చేసిన తప్పులు ఒప్పుకొని మళ్ళా చేయనని మీరు తీర్మానం చేసుకొని నేను చెప్పినటువంటి యొక్క ఆజ్ఞల ప్రకారం మీరు నడిస్తే మీకు పరలోకం ఇస్తాను, మీరు శాంతి సమాధానంగా ఉంటారని చెప్పాడు.
దీనిని కృపాయుగము అని అన్నారు. నేటి వరకు కొనసాగుతూ ఉంది. అది ఇప్పుడు ఇప్పుడు ప్రజలు మార్పు రావాలా? మార్పు రాలా, ఇంకా ఎక్కువ చేస్తూ వచ్చారు. దేవుడు మనం క్షమిస్తున్నాడు కదా, ఏం జరగటం లేదా మనకు? ఏం మనకు అన్ని బాగా చక్కగా జరిగిపోతున్నాయి, డబ్బు సంపాదించుకుంటున్నాం, ఇండ్లు కట్టుకుంటున్నాం, ఉద్యోగాలు వస్తున్నాయి, డబ్బు సంపాదించుకుంటున్నాం, మరి ఎంతో మరి జీవితాలు మంచిగా నడిపించుకుంటున్నాం, మనకేం తక్కువ ఉంది ఇప్పుడు? కాబట్టి ఇంటి ఉంది, బంగారం ఉంది, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, పేరు ఉంది, ప్రఖ్యాతులు ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి, ఏం తక్కువ ఉన్నాయి మనకి ఇప్పుడు? కాబట్టి దేవుడు ఏంటి ఇప్పుడు? వాళ్ళు దేవుడు అనేవాడు లేడు అనేవాడు కొంతమంది, ఉంటే వాళ్ళ ఇష్ట రూపంలో పూజించేవాళ్ళు కొంతమంది, మొక్కుబడిలాగా చేసేవాళ్ళు మరి కొంతమంది, నామకార్థంగా చేసేవాళ్ళు కొంతమంది. అందుకని ప్రియులారా, ఈ కృపాయుగాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. ఎంతగా దుర్వినియోగం చేసుకున్నారంటే అవకాశాన్ని పోగొట్టుకున్నారు. అవకాశాన్ని పోగొట్టుకుంటున్నాం, ఆ రక్షణ యుగాన్ని పోగొట్టుకుంటున్నాం. అయితే ఈ యుగం అయిన తర్వాత మరొక రా యుగం రాబోతున్నది, అది నీతి యుగము. అది నీతి యుగము, దానిని ఇంకా శాంతి యుగము అంటారు. ఈ యుగము ప్రభుయేసు క్రీస్తు వారు భూలోకానికి వచ్చి యెరూషలేములో కూర్చొని వెయ్యేండ్ల పరిపాలన జరిగిస్తారు ప్రపంచం అంతా కూడా. ఆ యుగాన్ని నీతి యుగం అంటారు. దాని గురించిన వివరణ తర్వాత నేను ఇస్తాను. ఇప్పుడు నీతి యుగానికి ముందు కృపాయుగం ముగింపుకు మనం వచ్చేసాం. ఇప్పుడు కృపాయుగం ముగింపు ఎలాగా ఉంటుంది అంటే, దేవుని వాక్యాన్ని చెప్పనివ్వరు, సువార్తను చెప్పనివ్వరు, పాస్టర్లను జైల్లో పెడతారు, ఆ తర్వాత వచ్చేసి సంఘాలను పడగొడతారు. మణిపూర్లో అదే కదా జరిగింది, ఉత్తరప్రదేశ్లో అదే కదా జరుగుతుంది, రేపు ఎల్లుండి ఇక్కడ కూడా వస్తుంది, అందులో అనుమానం ఏముంటుంది? అంటే కృపాయుగం ముగింపులోకి వచ్చింది, అంత్య దినాల్లోకి వచ్చాము. అందుకనే ఎవరి ధర్మాలు వాళ్ళు మర్చిపోయినారు. ఒక తండ్రిగా తన ధర్మాన్ని మర్చిపోయినారు, ఒక తల్లిగా తన ధర్మాన్ని మర్చిపోయినారు, కుమారులుగా కుమార్తెలు వాళ్ళ ధర్మాలను మర్చిపోయినారు, అలాగే అధికారులు వాళ్ళ ధర్మాన్ని మర్చిపోయినారు, భార్య తన ధర్మం మర్చిపోయింది, భర్త తన ధర్మం మర్చిపోయినారు, విద్యార్థులు తమ ధర్మాలు మర్చిపోయినారు, అలాగే ఉపాధ్యాయులు తమ ధర్మాన్ని మర్చిపోయినారు. ఇలాంటి ఒక పరిస్థితిలో నేడున్నది. అందుకని ముగింపులోకి వచ్చేస్తాం మనం. ఇక దేవుడు క్షమించే సమయం కూడా అయిపోతుంది. ఇక తర్వాత కృపాయుగం ముగి ముగింపు వస్తే నీకు వాక్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, నాలాగా నీకు వాక్యం అందించే వాళ్ళు ఎవరు ఉండరు. అందుకని కృపాయుగాన్ని ఉపయోగించుకొని ప్రతిరోజు ఎందుకు మీకు ఈ వాక్యం చెప్తున్నానంటే, మీరందరూ కూడా మనమందరం కూడా దేవుని రాజ్యంలో ఉండాలి. ఇది మనకు శాశ్వతం కాదు. ఇప్పుడే చూస్తూ వచ్చాము, ఎక్కడైనా విజయవాడలో ఎంతమంది కొట్టుకొని పోయినారు, ఎంతమంది చనిపోయినారు, ఎంతమంది అనాథులు అయిపోయినారు. ఈ చిన్నదానికి మనం ఎంత అయిపోతే దేవుని యొక్క ఉగ్రత పై నుండి వచ్చి అగ్ని నుండి కురిస్తే ఎవరు నిలబడగలము?
అందుకని ఈ కృపాయుగం ముగింపులో మనం ఉన్నాం. అయితే కృపాయుగం అయిన తర్వాత నీతి యుగానికి మధ్యలో ఏడేండ్ల మహాశ్రమలు, శ్రమలు, మహాశ్రమలు అనే భాగాలు ఉంటాయి. శ్రమలు, మహాశ్రమలు. ఇది కృపాకాలానికి నీతి యుగానికి మధ్యలో ఉండే ఏడు సంవత్సరాలు. దీన్ని ఎందుకు అన్నారు ఇది శ్రమల కాలము అంటే, ఈ కృపాయుగములో ఎవరైతే బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకొని నీతిగా, యథార్థంగా, భక్తిగా జీవించి, వ్యక్తిగతంగా, కుటుంబాలుగా, సంఘానికి పోయి వాక్య ప్రకారంగా జీవించి, పరిశుద్ధులుగా జీవించి, నమ్మకంగా సేవ చేసినటువంటి వారు, నమ్మకంగా ఆత్మీయంగా ఉన్నటువంటి వారు, వారందరూ కూడా ఈ కృపాకాలము చివరిలో ప్రభు వాళ్ళని తీసుకొని మధ్యాకాశంలోకి వెళ్ళిపోతాడు. ఇక సంఘం అనేది భూమి మీద ఉండదు, వాక్యం అనేది భూమి మీద ఉండదు, దేవుని సేవకులు భూమి మీద ఉండరు, నిజమైనటువంటి ఆత్మైనటువంటి పరిశుద్ధులు భూమి మీద ఉండరు. మరి ఎవరుంటారయ్యా? విడవబడినటువంటి అన్య జనాంగాలు ఉంటారు, విడవబడినటువంటి యొక్క ఇస్రాయేల్ యొక్క జనాంగం ఉంటుంది, విడవబడినటువంటి నామకార్థమైన క్రైస్తవులు ఇక్కడ ఉంటారు. ఇప్పుడు వాళ్ళను పరిపాలించే దాని కొరకై ఒక వ్యక్తి రాబోతుంటున్నాడు. ఆయనే ఆ యాంటీ క్రైస్తు అంటాడు. ప్రకటన గ్రంథం ఆరాధ్యాయంలో ఆయన పరిపాలన గురించి ప్రారంభించబడుతుంది. కాబట్టి ఆయన పరిపాలన ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, ప్రపంచంలో ఉన్న వారు అందరూ కూడా కలిసి అధికారం ఆయనకి ఇచ్చేస్తారు. ఆయన యాంటీ క్రైస్తు అంటాడు, అనగా అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి. ఇప్పటికే క్రీస్తు విరోధులు ఉన్నారు ఎంతోమంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఇండియాలో ఉన్నారు, ఇతర దేశాల్లో ఉన్నారు, బైబిల్కి వ్యతిరేకమైన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు వ్యతిరేకంగా ఉండాలా? వాళ్ళు ఏం చెప్తున్నారు? అయ్యా అబద్ధాలు చెప్పకాకండ్రా, మోసం చేయకాకండ్రా, దొంగతనం చేయొద్దురా, వ్యభిచారం చేయొద్దురా, మంచి పనులు ఉండండి, మంచిగా జీవించండి, అందరూ ప్రేమించండి, అందరూ గౌరవించండి, కలిసిమెలిసి ఉందామంటే అది వద్దు మాకు, మా మతము, మా గ్రంథము, మేమంతా. ఇలాంటి యొక్క క్రీస్తు విరోధులు ఇప్పటికి చాలామంది లేచారు. వీళ్ళందరికీ నాయకుడు ఒకడు రాబోతున్నాడు ప్రపంచంలో. అప్పుడు అతను ఏం చేయబోతున్నాడంటే, ఎవరైతే క్రైస్తవులు అనుకుంటున్నారో వాళ్ళందరూ చంపేసేయండి, ఎవరైతే ఇశ్రాయేలు యూదులు అనుకుంటారో వాళ్ళందరూ చంపేసేయండి, రక్తపాతము త్వరలో జరగబోతున్నది. ఇక్కడ ప్రియమైన సోదరి సోదరుడా, నామకార్థమైన క్రైస్తవుడిగా, విశ్వాసిగా, నామకార్థమైన సేవకుడిగా ఉన్నట్లయితే నీ విడవడతావు తప్పనిసరిగా, శ్రమలు పాలైపోతావు తప్పనిసరిగా. ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో. నీకు డబ్బు శాశ్వతం కాదు, బంధువులు శాశ్వతం కాదు, ఆఖరి నీ ప్రాణం కూడా నీకు శాశ్వతం కాదు. అందుకని ఇప్పుడే ఒకసారి ఆలోచన చేసుకో. కృపాకాలం చివరిలో ఉన్నావు, పశ్చాత్తాపడు, పాపాల కొరకే పశ్చాత్తాపడు, ప్రభువుని అడుగు, క్షమిస్తాడు ఆయన నీకు, నిన్ను పరలోక రాజ్యం నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు.
అందుకని ఈ కృపాకాలము దాటిన తర్వాత ఆయన పరిపాలన వచ్చినప్పుడు ఇంత భయంకర పరిస్థితి జరుగుతూ ఉంటే అప్పుడు దేవుడు చూస్తూ ఊరుకోడు కదా. తన ప్రజలైనటువంటి క్రైస్తవులను బాధపడుతుంటే, తన యొక్క ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను బాధపెట్టి వాళ్ళని హింసించి వాళ్ళని చంపి హతసాక్షులుగా చేస్తూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా? అందుకని ఆయన మరి ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో నుండి ఆయన తీర్పులు బయలుదేరుతాయి. నిన్న నేను చెప్తూ వచ్చాను బైబిల్ స్టడీలో, ఆయన తీర్పు భూమి మీద ఉండబోతుంది, భయంకరమైన తీర్పు భూమి మీద నివాసులకు. ఆయన తీర్పు సముద్రాల మీద ఉండబోతుంది, సముద్రాల్లో ప్రయాణం చేసే వరకు. ఆయన తీర్పు నది నదుల మీద ఉండబోతుంది, నదుల్లో నదుల మీద ఆధారపడేటటువంటి వారికి. ఆయన తీర్పు మరి ఆకాశం ఉండబోతుంది, సూర్యచంద్ర నక్షత్రాలను పూజ చేసే వారి కొరకాయ. అనగా పంచభూతాల్లో ఆయన తీర్పులు జరగబోతున్నాయి. ఎంతో భయంకరమైనటువంటిది. అందుకని శ్రమలు మహాశ్రమలు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిది అధ్యాయం వరకు మనం చదువుతూ వచ్చినట్లయితే అక్కడ ఏడు ముద్రల తీర్పు మొదటిగా ఉంటుంది, ఏడు బోరల తీర్పు ఇంకా భయంకరంగా ఉంటుంది, ఏడు పాత్రల తీర్పు ఇంకా భయంకరంగా ఉంటుంది. వీటినే ఏడు సంవత్సరాలు శ్రమలు, మహాశ్రమలు. ఒకవైపున యాంటీ క్రైస్టు, దేవునికి వ్యతిరేకులందరూ కూడా కలిసి వీళ్ళను బాధ పెడుతూ ఉంటారు. విడబడిన క్రైస్తవులను, విడబడినటువంటి అన్య జనాంగాలు, విడబడినటువంటి ఇశ్రాయేలును బాధపడుతూ ఉంటారు ఒకవైపున. రెండో వైపున దేవుడు ఏం చేస్తావంటే ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళని దేవుడు బాధపడుతూ ఉంటాడు. యుద్ధాల ద్వారా, కరువుల ద్వారా, మరణాల ద్వారా, తెగుల ద్వారా, అనేకమైనటువంటి భయంకరమైనటువంటి యొక్క భూకంపాల ద్వారా ఆయన ఊహించలేము, తలంచలేము. ఒక చిన్న తుఫాను వస్తేనే మనం తట్టుకోలేకపోతున్నాం, ఒక చిన్న యుద్ధం వస్తేనే మనం తట్టుకోలేకపోతున్నాం. ఎలాగ మనం తట్టుకోగలము? కాబట్టి ఈ మాట వింటున్నటువంటి మీరు ప్రభు యొక్క రాకడ కొరకే సిద్ధపడండి. నిజమైన విశ్వాసిగా జీవించండి, నిజమైన సేవ చేయండి. డబ్బు కొరకు, పేరు ప్రఖ్యాత కొరకు సేవ చేయొద్దు, జనాలను మోసం చేయొద్దు, ఏదో వాక్యం తెలుసని గర్వం ఉండకూడదు. దైవ సేవకులైనటువంటి మనం ఏలియా దగ్గర ఎలీషా నేర్చుకున్నాడు, యెహోషువ మోషే దగ్గర నేర్చుకున్నాడు, తిమోతి పౌలు దగ్గర నేర్చుకున్నాడు, పౌలు అననీయ దగ్గర నేర్చుకున్నాడు. ప్రియులారా, ఏ యొక్క ట్రైనింగ్ లేకుండా, ఏ యొక్క తర్బీదు లేకుండా, ఏ వాక్యం లేకుండా ఇండిపెండెంట్గా అనేకులు తయారైపోయి తప్పుడు బోధనలు చేస్తూ ప్రజలందరూ తప్పు మార్గంలో పట్టిస్తున్నారు. దయచేసి మీరు వాటిని వినొద్దు, వాళ్ళ దగ్గర చూడొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా విడిచిపెట్టబడతారు. విడబడినటువంటి వాళ్ళు వాళ్ళే, విడబడినటువంటి సంఘం అదే. కాబట్టి ఎత్తబడే వాళ్ళలో మనం ఉండాలి అన్నప్పుడు, ఈ శ్రమలు మనం తప్పించుకోవాలన్నప్పుడు ఇప్పుడే జాగ్రత్త పడి వాక్యం చదువుకుంటూ, రోజు ప్రార్థన చేసుకుంటూ, అవకాశం ఉన్నప్పుడు మందిరానికి పోతూ, దేవుని సేవకుల మాటలు వింటూ, పరిశుద్ధమైనటువంటి బల్లలో పాలు పొందుతూ ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి మనం.
ఆ తర్వాత ఏడేండ్ల శ్రమలు అయిపోయిన తర్వాత ఇక అప్పుడు దేవుడే అప్పుడు భూలోకానికి వస్తాడు. ప్రభుయేసు క్రీస్తు వారు తిరిగి ఏ యెరూషలేములో పుట్టాడో ఆ యెరూషలేముకి ఆయన రాబోతున్నాడు. అక్కడ ఆయన సింహాసనం వేసుకుని కూర్చోబోతున్నాడు. వెయ్యి ఏండ్లు పరిపాలన చేయబోతున్నాడు ప్రపంచం మొత్తాన్ని కూడా. విడవబడిన క్రైస్తవులు, విడవబడినటువంటి యూదులు, విడవబడినటువంటి అన్య జనాంగాల కొరకై ఆయన పరిపాలన అద్భుతముగా చేయబోతున్నాడు. అసలు ఆయన అలాంటి పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఆదామవ్వను తయారు చేస్తే ఆదామవ్వలు తప్పు చేశారు. ఆ పరిపాలన ఏంటో, ఆ యుగం ఏంటో ప్రభు సమయం ఇస్తే మరి ఒకసారి ఆ విషయాన్ని మనము ధ్యానించుకుందాం. ప్రభు మనలందరూ కూడా సిద్ధపరిచి ఆయన రాకడ కొరకై ఎత్తబడే సంఘంలో ఉందరుగాక. ఆమేన్. అందరి ప్రైజ్ లార్డ్.